హలో అండి, welcome to kanchetty sarees. ఇదైతే మనకు మళ్ళీ రీస్టాక్ అయిపోయింది. స్టాక్ అయితే ఎగ్జాక్ట్ నేను కట్టుకున్న శారీలోనే కలర్స్ చూపిస్తే మంచి కోటా కాటన్ కంచి బార్డర్ వస్తుంది. మంచి లైట్ కలర్ శారీకి డార్క్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటది. ఈ కలర్ వచ్చేసరికంటే మనకు పింకిష్ షేడ్ దానికి మెరూన్ షేడ్ వస్తుంది. సేమ్ బ్లౌజ్ ప్లేన్ వస్తుంది, హ్యాండ్స్ కు ఫుల్ బార్డర్ ఇస్తారు. పళ్ళు పాట అయితే ఇట్లా మనకు కలంకారీ వస్తుంది. ఇది చూడండి, పికాక్ 2 పికాక్స్ వస్తుంది, చాలా బాగుంటది కోటా కాటన్. ఇదైతే స్టాక్ దీంతో ఇప్పుడు 4 టైమ్స్ ఎన్ని టైమ్స్ అయిందో కూడా తెలియదు, అంత రీస్టాక్ అయితేనే ఉంటది. ఎప్పుడు తెచ్చిన స్టాక్ అయితే మిగిలది. ఓకేనా, ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. రేటు కూడా రీజనబుల్ రేటే. ఆల్రెడీ ఇంతకుముందు నేను వీడియోస్ కూడా పెట్టినా, చూసుకోండి ఒకసారి. చూసుకొని మళ్ళీ వీడియో చూసి క్లారిటీ ఇచ్చినాకనే మీరు బుక్ చేసుకోండి. ఓకేనా. ఇది ఒకటి ఎగ్జాక్ట్ నేను కట్టుకున్న దానికి మనకు మంచి బ్రౌన్ కలర్ దానికి డార్క్ బ్రౌన్ కలర్ వస్తుంది బ్లౌజ్ అయితే. ఇది గ్రే కలర్ దానికి మంచి పర్పుల్ కలర్ వస్తుంది. కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి. ముందు చూపించిన దానికన్నా ఈ కలర్స్ అయితే ఇంకా మంచిగా ఉన్నాయి. ఓకేనా. మంచి లైట్ బ్లూ దానికి మనకు డార్క్ నేవీ బ్లూ వస్తుంది. ప్రతి దానికి ప్లేన్ వస్తుంది బ్లౌజ్. సేమ్ నేను ఎగ్జాక్ట్ వేసుకున్న దానికి సేమ్ అంతే. మంచి పెసర్ గ్రీన్ దానికి ఇది కిరోసిన్ బ్లూ కలరు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, అసలు డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మంచి పెసర్, ఇది కూడా లైట్ పిస్తా గ్రీన్ దానికి మనకు వచ్చేసి బాటిల్ గ్రీన్. ఇది ఇంకోటి యాష్ కలర్ లానే వస్తుంది, మెజంతా పింక్ లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇది చూసుకోండి. కలర్స్ అయితే ఏ కలర్ కావాలన్నా అది ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసేయండి. ఇది ఇంకోటి కొంచెం పింకిష్ షేడే, ఇది కూడా సేమ్ మనకు వైన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా. ఈ సారీ ఎవరికి ఏ కలర్ కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే బుకింగ్ చేసేసుకోండి ఫాస్ట్గా. ఓకేనా. మస్తు తొందరగా అయిపోతుంది స్టాక్. ఈ స్టాక్ కోసం ఆల్రెడీ కస్టమర్స్ వెయిటింగ్ కూడా ఉన్నారు. ఓకేనా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే లైక్ కూడా కొట్టండి. ఎందుకంటే మీకోసం ఇంత మంచి కలెక్షన్ తెస్తున్నా. కొందరైతే ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. ఓకేనండి. సరే బాయ్. మరి దీని రేట్ వచ్చేసి మనకు just 650 all over India free shipping. మంచి ప్రీమియం కోటా కాటన్, నార్మల్ అయితే కాదు, మంచి ప్రీమియం క్వాలిటీ. ఓకేనా. ఎవరైనా డౌట్ పెట్టుకోకుండా ఆల్రెడీ పాత వీడియోస్ చూడండి, చూసినాకనే మీరు బుకింగ్ అనేది చేసుకోండి. ఓకేనా. అప్పుడు కూడా 650, ఇప్పుడు కూడా 650. ఓకేనా. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ, ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా. ఈ సారీస్ అయితే కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్ కూడా మంచిగా బుకింగ్ చేసుకోండి, డౌట్ పెట్టుకోకుండా. మీ పార్సల్ మీ ఇంటికి వచ్చేదాకా మా బాధ్యత ఉంటుంది. అయ్యో పార్సల్ పంపిస్తారో లేదా అని డౌట్ కూడా పెట్టుకోకుండా. ఓకేనండి. సరే మరి.